నమస్తే, welcome to our channel. కేంద్రం ప్రతిపాదించిన jal jeevan mission పథకంతో ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని సంకల్పించారు ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు. దీనికి అమృతధారగా కూడా నామకరణం చేశారు. అయితే ఈ jal jeevan mission యొక్క ముఖ్య ఉద్దేశాలేంటి, అసలు దీని ప్రణాళికలేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా వివరించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం చూసాము గత ప్రభుత్వ హయాంలో ఏవైతే jal jeevan mission పథకం నుంచి వచ్చే నిధులు కానివ్వండి, ఏవి కూడా సక్రమంగా వాడుకోలేదనే వార్తలు కూడా చూసాము. మరి కూటమి ప్రభుత్వం, అందులోనూ మన ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఈ jal jeevan mission పథకంతో అంటే దీన్ని అమృతధారగా మార్చి ప్రతి ఇంటికి కూడా మంచినీరు ఇవ్వాలని చెప్పి సంకల్పించారు. అసలు jal jeevan mission ముఖ్య ఉద్దేశాలు ఏంటి సార్? అసలు దీని ప్రణాళికలు ఏంటి? ఎలా ప్రతి ఇంటికి మంచినీరు చేరుతుంది?
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటమ్మా, 2009లో అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆయన సంకల్పించినటువంటి ప్రోగ్రాం, మిషన్ పేరు ఏంటంటే national rural drinking water programme 2009. ఇది మన ఈ మధ్య స్వర్గస్థులైనారు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. National rural water drinking programme దాన్ని జల్ జీవన్ మిషన్గా మార్చారు. దాని యొక్క ప్రణాళిక ఏంటంటే, మనకేంటంటే స్వచ్ఛమైన తాగునీరు ప్రజలకు అందిస్తే రోగాల బారిన పడకుండా ఉంటారని చెప్పి. ఈ స్వచ్ఛమైన తాగునీరు అంటే ఏంటంటే, నదీలు సర్ఫేస్ రెయిన్ వాటరు నదుల్లో ప్రవహిస్తుంటుంది. పూర్వకాలంలో ఏంటంటే ఏ రోజుకు ఆ రోజు 30 అడుగుల లోతు బావులు దూకుని బావుల్లో నీరు ఉంటే ఆ నీళ్లు తాగేవాళ్ళు, ఫ్రెష్ వాటర్. ఇప్పుడు అంతా ఏంటంటే బోర్వెల్ వేయటం వల్ల ఈ బోర్వెల్లో భారజలాలు ఉంటాయి. రెండోది ఏంటంటే వాటర్ టెస్టింగ్ మెథడాలజీ కూడా లేదు. ఆ వాటర్లో ఏముంటాయి, pH వాల్యూలు ఏముంటాయి. మనకొచ్చిన నేషనల్ రిపోర్ట్లు ఏంటంటే డ్రింకింగ్ వాటర్ వల్ల చాలా జబ్బులు వస్తుంటాయి. ఒక్కొక్క ఇప్పుడు నల్లగొండ జిల్లాలో ఫ్లోరైడ్ కంటామినేట్ వాటర్ ప్రజలకు తెలియక తాగటం వల్ల కాళ్ళు ఎముకలు ఉన్న ఫ్లోరైడ్ ఏమవుతుందంటే ఈ బోన్లో ఉండేటటువంటి తినేసి చేతులు వంకరపోయినాయి చూసాం. అందువల్ల రాయలసీమ ప్రాంతంలో కూడా ఫ్లోరైడ్ వాటర్ అధికంగా ఉంటుంది. దీన్ని తాగడం వల్ల పళ్ళు గారబెట్టడం కానీ, అనారోగ్యం పాలవటం కానీ, ఇలా ఎన్నో సమస్యలకి మనకి వేదికగా ఉంటుంది. కాబట్టి భారతీయులందరికీ స్వచ్ఛమైన తాగునీరు అందించాలన్న సదుద్దేశంతో దీని అప్పటి మాజీ ప్రధాని గారు మన మన్మోహన్ సింగ్ గారు 2009లో అనుకున్నారు, పట్టాలు ఎక్కించలేకపోయినారు. ఇంకా మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దీనికి సెంట్రల్ బడ్జెట్ అలొకేషన్ చేస్తూ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి నిధులు పెంచుకుంటూ వచ్చారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వచ్ఛమైన తాగునీరు. ఒక తలసరి అంటే ప్రతి ఒక్క వ్యక్తికి స్వచ్ఛమైన తాగునీరు 55 లీటర్లు ఇవ్వాలనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి ఏంటంటే యూటీ అంటారు, యునైటెడ్ టెరిటరీ వాళ్ళకి 100% సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుకుంటుంది. తర్వాత సిస్టర్ స్టేట్స్ అంటారు. అంటే సిస్టర్ స్టేట్స్ అంటే ఈశాన్య రాష్ట్రాల్లో 90% కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది, 10% రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకుంటాయి. తర్వాత ఇక్కడ మనకి ఏదైతే ఉంటుందో స్పెషల్ స్టేటస్ లేనటువంటి రాష్ట్రాలు వాటిల్లో 60% కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటే 40% రాష్ట్ర గవర్నమెంట్. దీన్ని మ్యాచింగ్ గ్రాంట్ అంటారు. ఈ 40% నిధులు రాష్ట్ర బడ్జెట్ నుంచి ఇస్తే 60% కేంద్ర ప్రభుత్వం పెట్టుకొని టోటల్ అందరికీ స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వాలా అన్నది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ బడ్జెట్ కేటాయింపులు కానీ మనం కానీ బాగా పరిశీలించినట్లయితే ఫైనాన్షియల్ ఇయర్ అంటే మనకి ఎప్పుడు కూడా ఉగాది గుర్తుపెట్టుకోవాలి. ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు ఉండేదాన్ని బడ్జెట్ ఇయర్ అంటారు. మన మామూలుగా కొత్త సంవత్సరం నిన్నగాక మన వేడుకలు చేసుకున్నారు అట్టక తీవ్రు. అంటే బడ్జెట్ ఇయర్ ఏంటంటే ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అయ్యి మార్చి 31, ఇది ఫైనాన్షియల్ ఇయర్ అంటారు. Q1, Q2, Q3, Q4 4 క్వార్టర్లుగా విభజిస్తారు. కాబట్టి దీన్ని ఏం చేశారంటే ఫైనాన్షియల్ ఇయర్ 21లో 10,998 కోట్లు దీనికి అలొకేషన్ చేశారు. ఏ రాష్ట్రాలు ముందుంటే ఆ రాష్ట్రాలకి ఇస్తారనమాట. తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ 2022, 21లో అది 2022లో 63,125 కోట్లు కేటాయించారు. తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ 23లో 54,700 కోట్లు కేటాయించారు. ఫైనాన్షియల్ ఇయర్ 24లో 70,000 కోట్లు పెట్టారు. అంటే నేనంటుండే పాయింట్ ఏంటంటే ఒక 70,000 కోట్లు, ఇంకో ఫైనాన్షియల్ ఇయర్ 54,000 కోట్లు, ఈ రెండు కలుపుకుంటే 1,24,000 కోట్లు. తర్వాత ఇంకొక 63 కోట్లు అంటే 7,83,000 కోట్లు. ఇప్పుడు ఇక్కడ 24 63 అనే వాళ్ళకి మనకేమవుద్దో 7 వేసుకుంటే 1,87,000 కోట్లు, మళ్ళీ 10,998 కోట్లు. అంటే దాదాపుగా ఓవరాల్గా 2 లక్షల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంటు గడిచినటువంటి, అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ కాకుండా పెట్టారు. దీంట్లో రాష్ట్రానికి ఎంత వచ్చింది? 2 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత వచ్చింది? ఇది ప్యూర్లీ రూరల్, అంటే గ్రామీణ వాళ్ళకి ఇచ్చేటటువంటి నిధులు. అంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో ఎన్ని నిధులు వచ్చినాయి?
అనేది అంచనా వేసుకుంటే ఎవరికి తెలియదు. అంటే మోసం చేశారు. ఏంటంటే సర్ఫేస్ వాటర్ని ఫిల్టరేషన్ చేసి స్వచ్ఛమైన తాగునీరు ప్రజలకి ఇవ్వాలి. వీళ్ళు బోర్లు వెళ్ళేసి గ్రామీణాలు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఇయే జలజీవన్ కింద వాడేశారు.
Okay sir.
ఇది తీవ్రమైనటువంటి నేరం.
Okay sir.
దీన్ని దృష్టిలో పెట్టుకొని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాఖ మాత్యులైన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారైనటువంటి శ్రీ Pawan Kalyan గారు ఏం చేశారంటే, ఈ మిషన్ కింద 95.44 లక్షల ఇళ్ళు, అంటే 95,44,000 ఇళ్ళకి ట్యాపు ద్వారా స్వచ్ఛమైన తాగునీరు అందించాలన్న ఉద్దేశంతో ఈ డిపిఆర్ అంతటికి కూడా 60,000 కోట్లు ఎస్టిమేషన్ వేసుకున్నాడు.
Okay 60,000 కోట్లు.
ఎంత? ఈ సంవత్సరము కేంద్ర ప్రభుత్వం ఫైనాన్షియల్ ఇయర్ 2024-25లో పెట్టింది 70,160 కోట్లు పెట్టారు.
Okay sir.
ఈ 70,160 కోట్లు పెట్టినప్పుడు మనకి ఏటా కొంత చేసుకుంటుంటే కంప్లీట్ అయిపోద్ది. కాబట్టి మన రాష్ట్రానికి Pawan Kalyan గారు అంచనా వేసుకున్నది ఏంటంటే 2028 నాటికి 60,000 కోట్లు దీనికి ఖర్చు పెట్టాలా అన్నప్పుడు మనకి సంవత్సరానికి 20,000 కోట్లు తేవాలా. అంటే సంవత్సరానికి అంటే 10 రూపాయల్లో 6 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 10,000 కోట్లు 6,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 4,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. అటువంటప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వం కానీ 20,000 కోట్ల రూపాయలు అనుకుంటే 3 సంవత్సరాలు 60,000 కోట్లు, 3 20,000 ఎంత అవుతాయి?
60,000.
60,000 అవుతాయి. దట్స్ అప్పుడేమవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం 10,000కి 4 పెట్టుకుంటే దాదాపుగా సంవత్సరానికి 4,000 కోట్లు, 3 సంవత్సరాలు 3 4 12,000 కోట్లు మనం పెట్టుకోగలిగితే మిగతా 48,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం మనకిస్తుంది.
Okay sir.
అయితే దీన్ని ఎలా నడిపించాలన్నప్పుడు ఇన్ని నిధులు మనం తీసుకుంటున్నప్పుడు జల్ జీవన్ జేజేఎం అంటారు, jal jeevan mission అనేది మనకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకం కదా. దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం నేమేం చేస్తుంది? Amrutadhara. Jal Jeevan mission ఏమని పేరు పెట్టుకున్నారు? Amrutadhara అని పథకం పెట్టారు. ఈ పథకం కింద స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వాలన్నది Pawan Kalyan యొక్క మంచి ఉద్దేశం, సదుద్దేశం. హ్యాట్సాప్ టు Pawan Kalyan గారు.
మరి ప్రతి ఇంటికి ఈ మంచినీరు అందించడం అనేది సాధ్యమవుతుందా సార్?
Everything is possible. మనకి సోర్సెస్ ఉన్నాయి. దీంట్లో ఏం చేశారంటే Pawan Kalyan గారు ఐడెంటిఫైడ్ చేశారు. మనకి జలాశయాలు, తర్వాత నదులు, ప్రాజెక్టులు ఏముండయో వాటి దగ్గర ఫిల్టరేషన్ చేసి పైప్ లైన్ ద్వారా ఇస్తారు. శ్రీకాకుళం జిల్లాలో మన ఉమ్మడి 13 జిల్లాల గురించి చెప్తా.
Okay sir.
ఎన్ని జలాశయాలు ఐడెంటిఫైడ్ చేశారు? 38 జలాశయాలు ఐడెంటిఫై చేశారు. అక్కడి నుంచి ప్రజలకి స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని. నేను అంటుండేది ఏంటంటే 175 మంది ఎమ్మెల్యేలు, నేను చెప్పే విషయాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోండి. ఈ పథకంలో మీ నియోజకవర్గాలు ఉండయా లేవా చూసుకోండి, మీ జలాశయాలు ఉండయా లేవా చూసుకోండి. 175 ఎమ్మెల్యేలకి నేను నమస్కరించి చెప్తున్నా, ఇది మంచి పథకం. ఈ పథకంలో మీరు భాగస్వామ్యులు కండండి. ఒకవేళ మీకు తెలియకపోతే తెలుసుకోండి, విషయ పరిజ్ఞానం కూలంకషంగా చెప్తా. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఈరమండలం, తోటపల్లి, మడ్డువలస ఈ 3 రిజర్వాయర్లు ఎన్నుకున్నారు. అక్కడ ఫిల్టరేషన్ పెట్టి అక్కడి నుంచి గ్రామాలకు అందిస్తారు. ఓకేనా? 3 రిజర్వాయర్లు శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా. తర్వాత విజయనగరం జిల్లాకు వచ్చేసరికి పెద్దగడ్డ, తాటిపూడి, తోటపల్లి, మడ్డువలస ఈ 4 రిజర్వాయర్లు. అంటే మడ్డువలస మళ్ళీ దీంట్లో ఇన్వాల్వ్, అంటే పక్క పక్కన ఉంటాయి కదా, కాబట్టి ఇక్కడ కూడా ఫిల్టరేషన్ పెట్టి ఆయా గ్రామాల్లో సెలెక్ట్ చేయటం జరిగింది. అక్కడి నుంచి వాటర్ వస్తుంది. విశాఖపట్నానికి వచ్చేళ్ళకి తాండవా జలాశయం, ఏలేరు జలాశయం, పెద్దేరు జలాశయం, ఎన్టీఆర్ జలాశయం, రైవాడ, కోనం 6 జలాశయాలు ఐడెంటిఫైడ్ చేసి అక్కడి నుంచి వాటర్ని ఫిల్టర్ చేసి పంపింగ్ ద్వారా ఇస్తారు. తర్వాత తూర్పుగోదావరి జిల్లాకు వచ్చేసరికి ధవళేశ్వరం, అగైన్ ఏలేరు, భూపతిపాళెం, పోలవరం, డొంకరి. మళ్ళీ చెప్తున్నా, ధవళేశ్వరం, ఏలేరు, భూపతిపాళెం, పోలవరం, డొంకరి ఈ 5 జలాశయాల నుంచి తూర్పుగోదావరి జిల్లాలో గ్రామాలకి త్రాగునీరు ఇవ్వాలి. అంటే అక్కడ ఫిల్టర్ చేసి సర్ఫేస్ వాటర్, రెయిన్ వాటర్ ఇది. తర్వాత పశ్చిమ గోదావరికి ఇచ్చేళ్ళకి అగైన్ మళ్ళీ ధవళేశ్వరం, పోలవరం. తర్వాత కృష్ణా జిల్లాకు వచ్చేసరికి ప్రకాశం బ్యారేజ్, పులిచింతల డ్యామ్ ఉంది కదా, ప్రకాశం బ్యారేజ్ కట్ చేసి. తర్వాత గుంటూరు జిల్లాకు వచ్చేసరికి నాగార్జున సాగర్, ప్రకాశం బ్యారేజ్ అగైన్. తర్వాత ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి Gundlakamma, Nagarjuna Sagar, Prakasam barrage, Ramatirtha balancing reservoir ఉంది, రామతీర్థం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. వీటిల్లో ఫిల్టర్ చేసి గ్రామాల వరకు, పట్టణాలకు కాదు, రూరల్ గ్రామాలకు ఇవ్వాలని. తర్వాత నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి సోమశిల ప్రాజెక్టు, సోమశిల ఉంది, అక్కడి నుంచి కండలేరు జలాశయం నుంచి నీళ్లు తీసుకొని ఫిల్టర్ చేసి గ్రామాలకు అందించాలి. ఇది ప్యూర్లీ గ్రామీణాభివృద్ధికి సంబంధించింది. తర్వాత చిత్తూరు జిల్లాకు వచ్చేసరికి గండికోట, కండలేరు. కండలేరు జలాశయం ఎక్కడుంది? నెల్లూరు జిల్లాలో ఉంది. కానీ అక్కడి నుంచి వాటర్ పంపింగ్ ద్వారా తీసుకుపోవాలనేది. గండికోట అనేది ఎక్కడుంది? మన కడప జిల్లాలో ఉంటుంది. తర్వాత కడప జిల్లాలోని మనకి వెలిగల్లు, Veligallu, Brahmamsagar, Gandikota, Somasila, Chitravati balancing reservoir నుంచి వాటర్ తీసుకొని గ్రామాలకి పైప్ లైన్ ద్వారా డ్రింకింగ్ వాటర్, స్వచ్ఛమైన వాటర్ సప్లై చేయటం. తర్వాత నీకు అనంతపురం జిల్లాకు వచ్చేసరికి Gandikota, Gollapalli reservoir, MPR dam, Pabar dam, Chitravati balancing reservoir వాటి నుంచి వాటర్ కలెక్షన్ చేసుకొని గ్రామీణ ప్రాంత ప్రజలకి స్వచ్ఛమైన తాగునీరు అందించాలన్నటువంటి ఉద్దేశం. కర్నూలు జిల్లాకు తీసుకునే వాళ్ళకే అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి, గాజుల దిన్నె బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి, గోరకల్లు రిజర్వాయర్ నుంచి, అవకో రిజర్వాయర్ నుంచి, పందికోన రిజర్వాయర్ నుంచి, పులికనుమ రిజర్వాయర్ నుంచి, తొండ్లవాగు రిజర్వాయర్ నుంచి, అహోబిళం రిజర్వాయర్ నుంచి, ఎలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి వాటర్ తీసుకొని గ్రామీణ ప్రాంతాలకి స్వచ్ఛమైన తాగునీరు అందించాలన్నటువంటి సదుద్దేశం Pawan Kalyan గారు సంకల్పించి 60,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఈ పథకం కింద. ఆ పథకం పేరే amruta dhara. నేను అంటుండే పాయింట్ ఏంటంటే 175 నియోజకవర్గాల్లో ఇప్పుడు నెల్లూరు జిల్లాకి రెండు చెప్తానమ్మా, సోమశిల ఒకటి, ఇంకోటి కండలేరు అన్నారు. కానీ పెద్ద రిజర్వాయర్లు ఉంటాయి. అంటే బుచ్చిరెడ్డిపాలెం దగ్గర కనిగిరి రిజర్వాయర్ ఉంటుంది. అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే, కోవూరు ఎమ్మెల్యే ఎప్పుడు వాటర్ ఉంటాయి, దాన్ని పెట్టించుకుంటే ఆ చుట్టుపక్కల గ్రామాలకు ఈజీ అయిపోద్ది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో రాళ్లపాడు రిజర్వాయర్ ఉంటుంది, కందుకూరు కాన్స్టిట్యున్సీలో, ఇంటూరు నాగేశ్వరరావు గారు కాన్స్టిట్యున్సీ. రాళ్లపాడు రిజర్వాయర్లో ఒకటి ఫిల్టరేషన్ పెట్టుకోగలిగితే అక్కడి నుంచి గ్రామాలకు స్వచ్ఛమైన త్రాగునీరు ఇచ్చడం. అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చేసరికి గండిపాలెం అని ఒక రిజర్వాయర్ ఉంటుంది. తర్వాత మాచినూరు అని ఒక చిన్న డ్యామ్ ఉంటుంది. ఇట్లా ఇప్పుడు కనిగిరి ఉంది, కంబం చెరువు ఉంది. అట్లా ఎక్కడైతే ఉన్నో ఈ గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఈ ఉదయగిరి, కందుకూరు, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఈ పథకంలో ఆయా నియోజకవర్గాలను కూడా చేర్చుకోవాలి. Pawan Kalyan దగ్గరకు పోయి నాకు తెలిసిన వరకు చెప్తుంటా, నాకు తెలియంది చాలా ఉంటుంది, నాకు తెలిసింది కంట్లో నిలిచిందా, తెలియంది భూగోళం అంతా. కాబట్టి ఎమ్మెల్యేలు మేల్కొనండి, ఇది మంచి పథకం. ప్రతి నియోజకవర్గానికి కనీసం ఒక్కటన్నా వస్తే, ఇప్పుడు 38 రిజర్వాయర్లు యాడ్ చేశాడు. కాబట్టి మిగిలిపోయిన రిజర్వాయర్లు నేను ఎగ్జాంపుల్ చెప్పాను కదమ్మా. ఇప్పుడు కనిగిరి రిజర్వాయర్ అంటారు, బుచ్చిరెడ్డిపాలెం దగ్గర ఉంటుంది కనిగిరి రిజర్వాయర్, ఎప్పుడు వాటర్ ఉంటాయి, చాలా పెద్ద రిజర్వాయర్, దాదాపు 8 మండలాలకు అక్కడి నుంచి ఇరిగేషన్ వాటర్ పోతూ ఉంటుంది.
అదేవిధంగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో నేను చెప్పాను కదా, రాళ్లపాడు రిజర్వాయర్ అని సోమశిల ఉత్తర కెనాల్ ద్వారా పోయి ఆ నీళ్లు నిలవ ఉంటాయి. అవి ఫిల్టర్ చేసి అక్కడ గ్రామాలకు అంతటికి ఇటు ఉదయగిరి నియోజకవర్గాన్ని కవర్ చేయొచ్చు, అటు కందుకూరు నియోజకవర్గాన్ని. డ్యామ్కి రాళ్లపాడు రిజర్వాయర్కి లెఫ్ట్ సైడ్ కందుకూరు ఉంటుంది, రైట్ సైడ్ ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఉంటుంది. అదేవిధంగా కలిగిరిలో ఒక 1000 ఎకరాల్లో పెద్ద చెరువు ఉంటుంది. కాలువ పక్కనే సోమశిల ఉత్తరపు కాలువ, అంటే ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి అని ఒక మండలం హెడ్ క్వార్టర్లో కాలువ చెరువులో గుండా పోతుంటుంది. ఆ చెరువు 1000 ఎకరాలు ఉంటుంది. దాన్ని కానీ మనం రిజర్వాయర్గా మలుచుకోగలిగితే ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కిలోమీటర్కు గ్రామాలు ఉంటాయి, వాటన్నిటికీ మనం స్వచ్ఛమైన తాగునీరు అందించవచ్చు. సోమశిల ఉత్తరపు కాలువ అంటారనమాట, నార్త్ పీడ్ కెనాల్ అంటారు దాన్ని, గొట్టిపాటి కొండపనాయుడు కెనాల్ అని కూడా అంటారు. సోమశిల హై లెవెల్ కెనాల్ అని ఒకటి ఉంటుంది. ఆ కెనాల్ సిస్టమ్ ద్వారా ఈ చెరువులన్నిటికి, పెద్ద పెద్ద చెరువులన్నిటికి పెట్టుకుని అక్కడి నుంచి ఫిల్టరేషన్ చేసి గ్రామాలకు, పంచాయతీలకు కానీ సరఫరా చేయగలిగితే స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వటం అనేది పాసిబుల్. కాబట్టి ఇది మంచి పథకం. అందరు ఎమ్మెల్యేలకు చేతులెత్తి దండం పెడతాను, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎక్కడైతే ఫ్లోరైడ్ అధికంగా ఉన్నదో ఆ గ్రామంలో ఉండేటటువంటి, ఇప్పుడు గుండ్లకమ్మ రిజర్వాయర్ ఉందమ్మా, గుండ్లకమ్మ రిజర్వాయర్ ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ వాగు మీద ఉంటుంది. ఆ చుట్టుపక్కలంతా ఫిల్టరేషన్ చేస్తే అక్కడ వాటర్ వచ్చేస్తుంది గ్రామీణాలకి. కాబట్టి ఇది బహుత్తరమైనటువంటి పథకము. ఇప్పటికే ప్రభుత్వం 2 లక్షల కోట్లు కేటాయింపు చేసింది. గతం గతః కృష్తో నాస్తి దుర్భిక్షం అన్నారు, సర్వే జనా సుఖినో భవంతు అన్నారు పెద్దలు, లోకా సమస్త సుఖినో భవంతు అన్నారు. అందువల్ల నేననేది ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అంటే గ్రామాలను కూడా మన పట్టుకొమ్మలు కాబట్టి అందరికీ అన్నం పెట్టి అన్నదాతలు మట్టి మనుషులు ఉండేటటువంటి గ్రామాలకు స్వచ్ఛమైన తాగునీరు అందించాలన్న Pawan Kalyan గారి సంకల్పం సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ దీనికి ప్రజలు కూడా సహకరించాలా. ఏమైనా లేనటువంటి ఎమ్మెల్యేలు మేల్కోండి, ఈ పథకాన్ని మాత్రం ఒడిచి పట్టుకోమని నేనైతే చెప్తున్నాను తల్లి. అంటే అప్పుడు పాతదే 2 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత తెచ్చిండు, ఎంత పోయిందో ఎవడికి తెలియదు. ఇప్పుడు బడ్జెట్లో 70,160 కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వ ఎంపీల మీద ఆధారపడి ఉంది కాబట్టి గుంజుకుంటారు. కాబట్టి మనం ఒక 12,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుండి సంవత్సరానికి 4,000 కోట్లు చొప్పున పెడితే కేంద్ర ప్రభుత్వం 48,000 కోట్లు మనకి సర్దుబాటు చేస్తుంది. కాబట్టి Pawan Kalyan యొక్క యజ్ఞం నిర్విఘ్నంగా పూర్తయిపోద్ది. కాబట్టి మంచి పథకం, దీన్ని ప్రతి ఒక్కరు అందిపుచ్చుకోవాలని 175 మంది ఎమ్మెల్యేలకి చేతులు జోడించి వేడుకుంటున్నాను. అద్భుతమైన పథకం అని మాత్రం చెప్పగలను.
మొత్తానికి ఈ పథకంతో అయితే ప్రతి ఇంటికి కూడా మంచినీరు చేరుతుందని, దీనికి అందరూ సహకరించాలని సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.